Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా 34వ భాగాన్ని వినేద్దాం. రేపు నీకోసం ఇదే టైంకి మనం ఫస్ట్ టైం కలిసిన రెస్టారెంట్లో వెయిట్ చేస్తూ ఉంటాను. వస్తే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావని హ్యాపీగా ఫీల్ అవుతాను. లేకపోతే లైఫ్లో నీకు ఇంకెప్పుడు కనిపించను. నీ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను మేఘా అని చెప్పి వెళ్ళిపోయాడు హర్ష. ఇంటికి వెళ్ళాడనే కానీ మేఘ రేపు వస్తుందో రాదో అని ఒకటే టెన్షన్. అదే ఆలోచనలతో ఆ రోజు మొత్తం గడిపేస్తాడు. ఆ నెక్స్ట్ డే మధ్యాహ్నం అవుతూ ఉండగా రెడీ అయ్యి మీనాక్షి దగ్గర ఆశీర్వాదం తీసుకుని అంతా మంచే జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుని రెస్టారెంట్కి బయలుదేరాడు హర్ష. 10 నిమిషాలైంది, 20 నిమిషాలైంది, అర్ధగంట, గంట, 2 గంటలు దాటింది. మేఘ ఎంతకీ రాకపోయేసరికి బాధగా రెస్టారెంట్ నుండి బయటకు వచ్చాడు. కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తూ ఉండగా సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ పోలీస్తో గొడవ పడుతోంది మేఘ. తనిచ్చిన గ్రీన్ కలర్ చీర, తను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఇచ్చిన బ్యాంగిల్స్ వేసుకుని హెయిర్ లీవ్ చేసి లైట్ మేకప్ వేసి చాలా అందంగా ఉంది. మేఘ తన కోసం వచ్చిందని అర్థమై వెంటనే కారు దిగి మేఘ దగ్గరికి వెళ్ళాడు. ట్రాఫిక్ పోలీస్తో గొడవ పడుతుంది. పక్కన తన స్కూటీ కూడా ఉంది. మేఘ ఆగు అంటూ మేఘాని ఆపడానికి ట్రై చేస్తున్నాడు హర్ష. ఎందుకు ఆగాలి, వీడు నన్ను లంచం అడుగుతున్నాడు, 4 పీకేదాకా వదిలిపెట్టను అంది మేఘ. సార్, నేనేమీ లంచం అడగలేదు సార్. ఈ మేడం రాంగ్ రూట్లో వచ్చారు, సిగ్నల్ క్రాస్ చేశారు, ఫైన్ కట్టమన్నాను. లైసెన్స్ చూపించండి అంటే లంచం అడుగుతున్నావని రివర్స్లో నాతో గొడవ పెట్టుకున్నారు అన్నాడు ఆ ట్రాఫిక్ పోలీస్. అతని పరిస్థితికి లోపల లోపలే నవ్వుకుంటూ ఉన్నాడు హర్ష. సార్, మీరైనా చెప్పండి సార్, ఫైన్ కట్టేసి వెళ్ళిపోమని అన్నాడు అతను హర్షాని చూస్తూ. మేఘ ఫైన్ కట్టేసి వచ్చేయ్ అంటూ హర్ష వెళ్ళబోతూ ఉండగా హర్ష ఆగు అంటూ హర్షతో వెళ్ళబోయింది మేఘ. మేడం ఫైన్ కట్టేసి వెళ్ళండి అన్నాడు అతను మేఘాని చూస్తూ. నన్ను కాదు మా ఆయన అడుగు అంది మేఘ నవ్వుతూ హర్షాన్ని చూస్తూ. ఆ ట్రాఫిక్ పోలీస్కి ఏం అర్థం కాక వింతగా చూస్తున్నాడు మేఘాని. నవ్వుతూ వెళ్ళి అతని చేతిలో 10,000 పెట్టాడు హర్ష. సార్ ఇంత కాదు, 1000 అంతే అంటూ మిగిలిన డబ్బులు తిరిగి ఇవ్వబోతూ ఉంటే పర్లేదు ఉంచండి అన్నాడు హర్ష. కానీ సార్ అని అతను అంటూ ఉంటే ఈ హ్యాపీ మూమెంట్లో ఎవరు ఏది అడిగినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, ఎందుకంటే మేడం గారు ఇన్ని రోజులకి నన్ను కరుణించారు అన్నాడు హర్ష నవ్వుతూ మేఘాని చూస్తూ. సిగ్గుపడుతూ హర్షాని చూస్తుంది మేఘ. కావాలంటే ఈ స్కూటీ కూడా తీసుకోండి అన్నాడు హర్ష. మేఘ స్కూటీ వైపు చూస్తూ హర్ష నా స్కూటీ అంది మేఘ కోపంగా. ఇప్పటి నుండి ఈ స్కూటీతో నీకేం పని లేదు, నువ్వెక్కడికి వెళ్ళాలన్నా నీతో నేను కూడా వస్తాను అన్నాడు హర్ష. కానీ హర్ష నా స్కూటీ అని మేఘ అంటూ ఉంటే వచ్చి కారెక్కు అంటూ వెళ్ళిపోయాడు హర్ష. అని మేఘ హర్ష వెనకాలే వెళుతూ ఉండగా ఆ ట్రాఫిక్ పోలీస్ పిలిచాడు. ఏమైంది, మళ్ళీ ఏం కావాలి అని అడిగింది మేఘ వెనక్కి తిరిగి. మీ పేరేంటి మేడం అని అడిగాడు అతను వెళ్తున్న హర్ష వైపే చూస్తూ.
మేఘన హర్షవర్ధన్ అంది మేఘ నవ్వుతూ. మేఘ మాటకి వెనక్కి తిరిగి చూశాడు హర్ష. సిగ్గుపడుతూ తననే చూస్తూ ఉంది. మళ్ళీ మేఘ దగ్గరికి వచ్చి తనని ఎత్తుకొని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. Harsha, this is too much అంది మేఘ కోపంగా. నేనేం చేశాను అన్నాడు. ఇలా అందరి ముందు ఎత్తుకొని వచ్చేస్తావా, ఎవరైనా ఏమైనా అనుకుంటే అంది మేఘ. అనుకుంటే అనుకొని, నేను ఎత్తుకొని వచ్చింది నా పెళ్ళానే కదా అన్నాడు హర్ష. నిన్ను అని హర్షాన్ని కొట్టబోయింది. కారు ఆపేసి మేఘ చేతులు పట్టుకున్నాడు. నిన్న నీకు ప్రపోజ్ చేసిన తర్వాతైనా అర్థమైందా నేను నిన్ను లవ్ చేస్తున్నానని అని అడిగాడు హర్ష. లేదు, అప్పుడు కన్ఫామ్ అయ్యాను. తర్వాత నన్ను కలవడానికి సింధు ఇంటికొచ్చింది. సారీ చెప్పింది. నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి నేనే అని చెప్పింది. నిన్ను లైఫ్లో ఎప్పటికీ వదిలేయకని చెప్పింది. ఒకవేళ వదిలేస్తే నేనెత్తుకుపోతానంది. కోపం వచ్చి కొట్టాను. నవ్వి నాకు ఆల్ the best చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత సూర్య వచ్చి కూడా అదే విషయం చెప్పాడు. వాడు నా విషయంలో ఎప్పుడు అబద్ధం చెప్పడు. అప్పుడు అందరూ చెప్పేది నిజమని హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు ఒక విషయం చెప్పు, ఆ రోజు నైట్ మొత్తం నువ్వు నా రూమ్లోనే ఉన్నావు కదా అంది మేఘ. ఏ రోజు అని అడిగాడు హర్ష నవ్వుతూ. నేను స్పృహ తప్పి పడిపోయిన రోజు. ఆ రోజు సూర్య నన్ను సేవ్ చేసి తీసుకుని వచ్చారని అందరూ చెప్పారు. కానీ నాకు మాత్రం అది సూర్య కాదు నువ్వే అనిపిస్తుంది. ఆ రోజు నైట్ మొత్తం నువ్వు నా రూమ్లోనే ఉన్నట్టు, నన్ను ముద్దు పెట్టుకున్నట్టు, నన్ను హగ్ చేసుకుని నా పక్కనే పడుకున్నట్టు. అదంతా నా కలే కదా అంది మేఘ. అదంతా నిజమే అన్నాడు హర్ష నవ్వుతూ. ఒక్కసారిగా షాక్ అయింది మేఘ. మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు, అందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేశారా అంటూ అరుస్తూనే ఉంది మేఘ. మేఘ ప్లీజ్ స్టాప్ అని హర్ష ఎంతలా మొత్తుకున్నా వినడం లేదు. అంటే ఒక నైట్ మొత్తం నువ్వు నా రూమ్లోనే ఉన్నావు, అది కూడా నాకు తెలియకుండా అంటూ లొడలొడ వాగుతూనే ఉంది. మేఘ ఆగు అని హర్ష ఎంత చెప్పినా ఆగడం లేదు. దీనికి ఇలా కాదు అంటూ మేఘ పెదాలను అందుకున్నాడు హర్ష. మైండ్ బ్లాక్ అయిపోయింది మేఘాకి. షాక్ కొట్టిన దానిలో అలానే చూస్తుంది. కొద్దిసేపటికి మేఘాని వదిలేశాడు. నవ్వుతూ హర్షాన్ని చూస్తుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. నోట్లో నుండి మాటలు రావడం లేదు. ఒక్కసారిగా మొహంలో సిగ్గొచ్చేసింది. ఇంకొకసారి ఇలా నాన్ స్టాప్గా లొడలొడ వాగావనుకో ఇలా మూయాల్సి వస్తుంది నీ నోరుని అన్నాడు హర్ష నవ్వుతూ. సిగ్గుపడుతూ గట్టిగా హర్షాన్ని హగ్ చేసుకుంది. కొద్దిసేపటికి వదిలి హర్ష చేయి పట్టుకుని తన భుజం మీద తలవాల్చి పడుకుంది. మేఘా నుదుటి మీద ముద్దు పెట్టుకుని కార్ స్టార్ట్ చేశాడు హర్ష. ఎక్కడికి వెళ్తున్నాం అంది మేఘ అలానే ముందుకు చూస్తూ. తెలీదు అన్నాడు హర్ష. అదేంటి అంది మేఘ. ఇప్పుడే మన జర్నీ స్టార్ట్ అయింది అనుకో మేఘ హర్షగా అంటూ కార్ని ముందుకు పోనిస్తున్నాడు హర్ష. ఇంకా గట్టిగా హర్ష చేయి పట్టుకుంది. మేఘ అన్నాడు హర్ష ప్రేమగా. హా చెప్పు అంది మేఘ. లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అన్నాడు. ఎక్కడికి అని అడిగింది మేఘ. తెలీదు, కార్ డీజిల్ అయిపోయే వరకు ఎక్కడ ఆగితే అక్కడి వరకు అన్నాడు హర్ష. సరే అని ఇంకా గట్టిగా హర్షాని హక్ చేసుకుంది మేఘ.
ఇలానే లేచిపోయి పెళ్లి చేసుకుందామా అని అడిగాడు హర్ష నవ్వుతూ. నిజంగా అని అడిగింది మేఘా షాక్ అయి. హా, మనం కూడా అర్జున్ నందులాగా పారిపోయి పెళ్లి చేసుకుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా అన్నాడు. నాకు మాత్రం మన ఫ్యామిలీ వాళ్ళందరి మధ్యలో చాలా గ్రాండ్గా చేసుకోవాలని ఉంది, నువ్వు ఇలా సింపుల్గా లేపుకెళ్ళి చేసుకుంటానంటున్నావు అంది మేఘా కోపంగా. లేపుకెళ్ళడం సింపులా? పారిపోయి పెళ్లి చేసుకోవాలంటే ఎంత ధైర్యం ఉండాలి తెలుసా? ఈ విషయంలో మా అక్కని అర్జున్ని మెచ్చుకోవచ్చు. నాకు మాత్రం అలాంటి ఛాన్స్ రాదు అన్నాడు హర్ష మొహం అదోలా పెట్టి. ముసిముసిగా నవ్వుకుంటుంది మేఘ. బాగా నవ్వుకో, ఈ నవ్వు మన పెళ్ళి అయ్యేంతవరకే, ఆ తర్వాత నా టార్చర్ తట్టుకోలేక రోజు నరకమే నీకు అన్నాడు హర్ష. అయోమయంగా చూసింది మేఘ హర్షాని. ఇన్ని రోజులు నువ్వు నన్ను ఏడిపించిన దానికి ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను అన్నాడు హర్ష. రివెంజా? దేనికి అని అడిగింది మేఘ అయోమయంగా. ఇన్ని రోజులు నువ్వు నాకు దూరంగా ఉండి నాకు నరకం చూపించినందుకు, నా కాల్స్ లిఫ్ట్ చేయనందుకు, నాతో మాట్లాడడం మానేసినందుకు, అన్నిటికీ అన్నాడు హర్ష. అయితే నేను కూడా నీ మీద రివెంజ్ తీర్చుకోవాల్సిందే అంది మేఘ. దేనికి అని అయోమయంగా అడిగాడు. నువ్వు నన్ను లవ్ చేసిన విషయం దాచిపెట్టినందుకు అంది మేఘ. చెప్దామని అనుకునే లోపే నువ్వు వెళ్ళిపోయావు మేఘ, అసలు అప్పుడే నిన్ను కలిసి ఉంటే ఈ పాటికి మన పెళ్ళి అయిపోయి పిల్లలు కూడా ఉండేవాళ్ళు అన్నాడు హర్ష. చాలా కలలు కన్నట్టున్నావు అంది మేఘ నవ్వుతూ. హా, మన పెళ్ళి అయ్యి మనకు పిల్లలు పుట్టి వాళ్ళతో కలిసి ఆడుకుంటూ నేను బాగా ఏడిపిస్తున్నట్టు అని హర్ష అంటూ ఉంటే, బాబు గారికి చాలా కోరికలే ఉన్నాయే, ఎంతమంది పిల్లలు కావాలి నన్ను ఏడిపించడానికి అని అడిగింది మేఘ. ఒక 10 మందిని ప్లాన్ చేశాను అన్నాడు. హర్ష అంటూ చేయి మీద కొట్టి నేను ఉండాలా పైకి పోవాలా అంది మేఘ. హర్ష నవ్వి, నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చేస్తాను, తప్పదు, నువ్వు నన్ను భరించాల్సిందే. నీ వల్ల కాదంటే చెప్పు, సింధుని చేసుకుంటాను, నా కోపమైన ప్రేమైనా దేన్నైనా భరించడానికి రెడీగా ఉంది అన్నాడు నవ్వుతూ. మనిద్దరి మధ్యలోకి ఎవరైనా వస్తే చంపేస్తాను అంది మేఘ కోపంగా. జల్సీగా ఉందా అని అడిగాడు హర్ష నవ్వుతూ. హా, ఉండదా మరి అంది మేఘ కోపంగా. లోపల లోపల నవ్వుకుంటూ, నేను విషితతో మాట్లాడుతూ ఉంటే కూడా ఇలానే ఉండేదా నీకు అని అడిగాడు. ఇంతకన్నా ఎక్కువ కోపం వచ్చేది, కోపం కన్నా ఎక్కువ బాధగా ఉండేది, ఎందుకంటే అప్పుడు నువ్వు విషితని లవ్ చేస్తున్నావని. ఒక్కొక్కసారి అందరినీ వదిలేసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనిపించేది. అదంతా గుర్తుకు వస్తే ఇప్పటికీ నీ మీద కోపం వస్తుంది అంది మేఘ కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా. కారు ఆపి మేఘాని హగ్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని I love you బంగారం అన్నాడు హర్ష. నవ్వుతూ హర్షాన్ని హగ్ చేసుకుంది. ఇన్నిసార్లు ప్రపోజ్ చేస్తే కనీసం ఒక్కసారి కూడా I love you చెప్పవా అని అడిగాడు హర్ష. నాకు చెప్పాలనిపించినప్పుడు చెప్తాను అంది మేఘ. ఎప్పుడు అనిపిస్తుంది అని అడిగాడు. తెలీదు అంది మేఘ హర్షాని వదిలి దూరంగా జరిగి. ఇప్పుడు నువ్వు ఆ 3 వర్డ్స్ చెప్పాలంటే నేను ఏం చేయాలి అని అడిగాడు హర్ష. వెయిట్ చేయాలి అంది మేఘ నవ్వుతూ. రాక్షసి నిన్ను అంటూ మేఘ గొంతు పట్టుకోబోయి చేతులు వెనక్కి తీసుకున్నాడు హర్ష. హా, నన్ను ఏంటి అని అడిగింది మేఘ కళ్ళెగరేస్తూ.
ఇప్పుడు కాదే, పెళ్ళైన తర్వాత చెప్తాను ఈ పని అంటూ కార్ స్టార్ట్ చేశాడు. చూద్దాంలే అంది మేఘ నవ్వుతూ. ఎలా కనిపిస్తున్నాను నేను నీకు అన్నాడు హర్ష. చాలా హాట్గా అంది. హర్ష నవ్వి కారు ముందుకు పోనిస్తూ ఉన్నాడు. హర్ష, మరి నేనెలా కనిపిస్తున్నా అని అడిగింది మేఘ. స్వీట్గా ముద్దొచ్చేస్తున్నావు అన్నాడు. హాట్ అండ్ స్వీట్ కాంబినేషన్ బాగుంటుంది కదా అంది మేఘ. మేఘ వైపు చూసి నవ్వి, ఎంత బాగుంటుందో ముందు ముందు చూస్తావుగా అన్నాడు. నేను అడిగే క్వశ్చన్స్కి ఏదీ దాచిపెట్టకుండా ఆన్సర్ చెప్తావా అని అడిగింది మేఘ. అడుగు, అలా దాచిపెట్టినందుకే ఇంత బాధపడాల్సి వచ్చింది, ఇంకెప్పుడు నీ దగ్గర ఏది దాచిపెట్టను అన్నాడు. సరే అయితే ఫస్ట్ క్వశ్చన్, నన్ను లవ్ చేయడం ఎప్పుడు స్టార్ట్ చేస్తావు అని అడిగింది మేఘ. నేను ఫస్ట్ టైం చూసిన దగ్గర నుండి అని హర్ష ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే నెక్స్ట్ క్వశ్చన్ అంది మేఘ. అరే పూర్తిగా చెప్పేదాకా ఆగవా, చెప్పడం ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇలా అయితే చాలా కష్టం. ఇలా నా మాటలు వినకుండా నీ పాటికి నువ్వు లొల్లొడా వాగావనుకో, ఇంతకుముందు చెప్పానుగా నీ నోరు ఎలా ముయ్యాల్సి వస్తుందో ఆలోచించుకో. నువ్వు సైలెంట్గా ఉండడం బెటరా, లేక ఇలా మాటి మాటికి నేను ముద్దు పెట్టుకోవడం బెటరా? ముద్దే కావాలంటే నీకు నచ్చినట్టు ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అన్నాడు హర్ష నవ్వుతూ. దెబ్బకి సైలెంట్ అయిపోయింది మేఘ. హర్ష నవ్వుకుంటూ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో అడుగు అన్నాడు. అడగనా అంది మేఘ. హా అడుగు అని హర్ష అనేసరికి, నీకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడిగింది మేఘ. ఉన్న ఒక్కదానితోనే చచ్చిపోతున్నా, ఇంకో దానితో అంటే నా వల్ల కాదు, ఇన్ ఫ్యూచర్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు హర్ష. నన్ను చూసుకోవడానికే నీకు టైం సరిపోదు, ఇంకా వేరే అమ్మాయిని ఏం చూస్తావులే అంది మేఘ నవ్వుతూ. కుదరకపోతే నీకు డివోర్స్ ఇచ్చేస్తాను అన్నాడు. చంపేస్తాను అంది కోపంగా మేఘ హర్షకి దూరంగా జరిగి. అప్పుడే మేఘ ఫోన్ మోగింది. స్క్రీన్ మీద సూర్య పేరు చూసి ఫోన్ లిఫ్ట్ చేసింది మేఘ. ఎక్కడున్నావే అని అడిగాడు సూర్య అటు నుండి ఫోన్లో. ఏమో తెలీదు అంది మేఘ. తెలీదా? నీ వాయిస్ ఏంటి అలా వస్తుంది, ఎవరితోనైనా గొడవ పడ్డావా అని అడిగాడు సూర్య. ఏం లేదురా అంది మేఘ హర్షాని కోపంగా చూస్తూ. అభి చెప్పాడు నువ్వు హర్షతో బయటికి వెళ్ళావని, ఇంకా రాలేదే అని అందరూ టెన్షన్ పడుతున్నారు, అందుకే కాల్ చేశాను. నిజానికి మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని కాదు అన్నాడు సూర్య. నాకు హర్ష వద్దురా, వచ్చి నన్ను తీసుకెళ్ళిపో అంది మేఘ కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా. వెంటనే మేఘ చేతిలో నుండి ఫోన్ తీసుకున్నాడు హర్ష. మేఘ ఏమైంది, నువ్వు బానే ఉన్నావా, ఏమైనా గొడవ పడ్డారా అని అడుగుతూ ఉన్నాడు సూర్య. ఫోన్ స్పీకర్లో పెట్టి మేడం గారు నా మీద అలిగారు అన్నాడు హర్ష కార్ డ్రైవ్ చేస్తూ మేఘాని చూస్తూ. కోపంగా చూసింది మేఘ. హర్ష అంతా ఓకేనా అని అడిగాడు సూర్య. హా నేను చూసుకుంటాలే, నువ్వు అంత టెన్షన్ ఏం పడకు, నీ ఫ్రెండ్ని నేనేమి కిడ్నాప్ చేయట్లేదు అన్నాడు హర్ష. దానికి కొంచెం కోపం ఎక్కువే హర్ష, నువ్వేమనుకోకు, ఏమైనా తింగర పనులు చేసిందేమో అని నా భయం, దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, అందుకే అడిగాను అన్నాడు. మేఘా విషయంలో నాకు నీ మీద చాలా జలసిగా ఉంటుంది సూర్య, ప్రతి విషయంలో నాకు పోటీగా వస్తుంటావు. కనీసం ఇప్పుడైనా నాకు మేఘా గురించి ఆలోచించే ఛాన్స్ ఇవ్వు. రేపు పెళ్ళైతే ప్రతిదానికి నన్ను వదిలేసి సూర్య ఎక్కడా అని అడిగేలా ఉంది, ఎలా వేగాలో ఏంటో దీనితో అన్నాడు హర్ష.
నువ్వు నన్ను భరించాల్సిన అవసరం ఏం లేదు, అసలు నేను నిన్ను పెళ్లి చేసుకోను అంది మేఘా కోపంగా హర్షాన్ని చూస్తూ. వద్దంటే వదిలేస్తానని కలకంటున్నావా? నువ్వు ఇలానే చేసావనుకో ఇప్పుడే ఇక్కడే బలవంతంగా అయినా తాళి కట్టేస్తాను అన్నాడు హర్ష. ఫోన్లో సూర్య వీళ్ళ మాటలు విని నవ్వుకుంటూ హర్ష ఫోన్ పెట్టేసిన తర్వాత గొడవ పడండి అన్నాడు. సూర్య కాల్ కట్ చేయకు, నాకు హర్ష వద్దని చెప్పాను కదా, వచ్చి తీసుకెళ్ళు అంది మేఘ. సూర్య ఫోన్ పెట్టేసేయ్, దీని సంగతి నేను చూసుకుంటానన్నాడు హర్ష. సూర్య నేను నీ ఫ్రెండ్ని, నువ్వు నా మాట వినాలి అంది మేఘ. నేను నీ ఫ్రెండ్కి కాబోయే మొగిన్ని, నా మాట కూడా వినాలి సూర్య, లేకపోతే నీ ఫ్రెండ్ని ఫుల్గా టార్చర్ చేస్తాను అన్నాడు. నీ గురించి నాకు బాగా తెలుసులే హర్ష, నీకు మేఘ అంటే ఎంత ఇష్టమో కూడా అర్థమైంది. ఆ రోజు మేఘ స్పృహ తప్పి పడిపోతేనే తను వదిలేసి వెళ్ళలేకపోయావు. తనకి ఏమైనా అయితే నువ్వు తట్టుకోలేవు హర్ష, ఇక నువ్వు తనని టార్చర్ చేయడం ఏంటి, నాకు తెలిసి తనే నిన్ను టార్చర్ చేస్తుంది అన్నాడు. నేను నీ ఫ్రెండ్ని రా, నువ్వు నాకు సపోర్ట్ చేయాలి అంది మేఘ. ఇప్పుడు మేము మేము ఒక పార్టీ అయిపోయాం అంటూ మేఘాని చూసి నవ్వి బాయ్ సూర్య అని హర్ష కాల్ కట్ చేయబోతూ ఉంటే సడన్గా ఎదురుగా ఒక కారు వచ్చి వీళ్ళ కారుని గుద్దేసింది. కారు పల్టీలు కొడుతూ రోడ్డుకి పక్కన పడింది. యాక్సిడెంట్ అయిన సౌండ్ విని Megha, Harsha hello Megha, Megha what happened Harsha అంటూ ఫోన్లో అరుస్తూ ఉన్నాడు సూర్య. వీళ్ళ కారుని గుద్దిన కారులో నుండి ఒక అతను దిగి వీళ్ళ కారు దగ్గరికి వచ్చాడు. 6 అడుగులు ఎత్తులో చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. తనతో పాటు ఇంకోతను కూడా కారు దిగి అక్కడికి వచ్చి కారులో ఉన్న మేఘ హర్షాన్ని లేపడానికి ట్రై చేశాడు. కానీ వాళ్ళు ఎంతకీ లేవకపోవడంతో ఇంత రాష్ డ్రైవింగ్ వద్దంటే నా మాట విన్నావా, ఇప్పుడు చూడు నీ వల్ల ఇద్దరు ప్రాణాలు పోయేలా ఉన్నాయి అన్నాడు అతను తన ఎదురుగా ఉన్న వ్యక్తితో. ఇంకా పోలేదు కదా వంశీ, హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అన్నాడు అతను. మేఘ, హర్ష అంటూ సూర్య ఫోన్లో అరుస్తూ ఉన్నాడు. ఫోన్ స్పీకర్లో ఉండడంతో సూర్య మాటలు వినపడి ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు అతను. అతను హలో అనగానే ఎవరు నువ్వు అని అడిగాడు సూర్య అనుమానంగా. This is Krish అన్నాడు అతను. మేఘ, హర్షకి ఏమైంది, ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగాడు సూర్య టెన్షన్ పడుతూ. వీళ్ళ నేమ్స్ మేఘ, హర్షనా, వాళ్ళకి యాక్సిడెంట్ అయింది అన్నాడు క్రిష్. వాట్, యాక్సిడెంటా, ఎలా అని అడిగాడు సూర్య షాక్ అయి. నా వల్లే జరిగింది, టెన్షన్ పడకండి, హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం, అడ్రస్ మెసేజ్ చేస్తాను, వచ్చేయండి అంటూ కాల్ కట్ చేసి వంశీని చూశాడు. తన కారులోని హర్షాని మేఘాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు క్రిష్. మేఘాకి పెద్దగా దెబ్బలేం తగలలేదు. తలకి చిన్న దెబ్బ తగలడంతో స్పృహ కోల్పోయింది. ట్రీట్మెంట్ చేసి తలకి కట్టుకట్టారు. కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చి చుట్టూ చూసింది హర్ష కోసం. ఎక్కడా కనబడకపోయేసరికి హర్ష హర్ష అంటూ భయంగా చుట్టూ చూస్తూ అరుస్తూ ఉన్న మేఘా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు Krish. Megha, are you okay అని అడిగాడు మేఘాని చూస్తూ. హర్ష ఎక్కడా అని అడిగింది మేఘా గట్టిగా. ఐసీలో ఉన్నాడు అన్నాడు క్రిష్. వంశీ కూడా లోపలికి వచ్చాడు. ఇప్పుడే డాక్టర్తో మాట్లాడాం, ప్రాబ్లం ఏమీ లేదు అన్నారు. ఇంకో 1 అవర్లో స్పృహ వస్తుందని చెప్పారు అన్నాడు వంశీ మేఘాను చూస్తూ. నేను హర్షాన్ని చూడాలి అంది మేఘ.
నీ సిచ్యువేషన్ బాలేదు, ఇప్పుడు నీకు రెస్ట్ అవసరం అన్నాడు క్రిష్. నేను హర్షాన్ని చూడాలి అంది మేఘ మళ్ళీ మొండిగా. చెప్తుంటే అర్థం అవ్వట్లేదా? నీకు రెస్ట్ కావాలి, నాకు సాఫ్ట్గా చెప్పడం రాదు, అర్థం చేసుకో, చిన్నపిల్లలా బిహేవ్ చేయకు అన్నాడు క్రిష్ సీరియస్గా. అసలు నువ్వెవరు నాకు చెప్పడానికి అంది మేఘ కోపంగా. ఎక్కువ మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకు కూడా తెలియదు అన్నాడు క్రిష్ కోపంగా. క్రిష్ స్టాప్ this, నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? ఇలా అందరి మీద అరవడం, బెదిరించడం అన్ని సిచ్యువేషన్లో పనికిరావు. నీ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకో, ఇలా అందరి మీద అరవకు, తనతో నేను మాట్లాడతాను, నువ్వు బయటికెళ్ళు అన్నాడు వంశీ క్రిష్ని చూస్తూ. మేఘాని సీరియస్గా చూసి బయటికి వెళ్ళిపోయాడు క్రిష్. క్రిష్ వెళ్ళిన తర్వాత మేఘా దగ్గరకు వచ్చి తన తరపున నేను సారీ చెప్తున్నాను, తనను క్షమించండి, యాక్సిడెంట్ మేము కావాలని చేసింది కాదు, అనుకోకుండా జరిగింది. మీ ఫ్రెండ్ సూర్యతో కూడా మేము మాట్లాడాం, వాళ్ళు కూడా వస్తున్నారు అన్నాడు వంశీ. మీరెవరో కూడా నాకు తెలియదు, మీరు ఎవరు మాట్లాడినా చెప్పినా వినే స్టేజ్లో నేను లేను. నేను హర్షాన్ని చూడాలి, తనని చూసే వరకు నాకు ప్రశాంతంగా ఉండదు, ప్లీజ్ తన దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి అంది మేఘ. హర్ష మీకేమవుతాడు అని అడిగాడు వంశీ. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం. ఇన్ని రోజులు తనకు దూరంగా ఉండి నరకం అనుభవించాను, ఇంకా నా వల్ల కాదు, ప్లీజ్ నేను తనను చూడాలి అంది మేఘ బాధగా మొహం పెట్టి. ఇంకో 1 అవర్లో తనకు స్పృహ వస్తుంది, ఈలోపు మీరు రెస్ట్ తీసుకోండి అన్నాడు. చెప్తుంటే అర్థం కావట్లేదా మీకు అంటూ సెలైన్ పీకేసి బెడ్ మీద నుండి లేవబోయింది మేఘ. వెంటనే కోపంగా లోపలికొచ్చాడు క్రిష్. ఇక్కడ నుండి కదిలావో కాళ్ళు విరగ్గొడతాను, రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, ఎందుకు విసిగిస్తున్నావు అన్నాడు క్రిష్. క్రిష్ నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు బయటకెళ్ళు అన్నాడు వంశీ. వెళ్ళను, ఇక్కడ నుండి ఎటు కదలను, నోరు మూసుకుని పడుకో అన్నాడు క్రిష్. నేను హర్షాన్ని చూడాలని చెప్పాను కదా, అడ్డు తప్పుకో అంది మేఘ కోపంగా. మేఘాకి ఎదురుగా నిలబడి, ఎవడు వాడు లేచిన దగ్గర నుండి తన పేరునే కలవరిస్తున్నా, ఒకవేళ తనకేమైనా అయ్యుంటే అని క్రిష్ మాట పూర్తి అవ్వకముందే తన చెంప చెల్లుమనిపించింది మేఘ. ఒక్కసారిగా షాక్ అయ్యాడు వంశీ. కోపంగా చూశాడు క్రిష్ మేఘాని. నా హర్షాకి ఏమైనా కావాలి, నిన్ను మాత్రం ప్రాణాలతో వదలను అంది మేఘ కోపంగా. కోపంగా మేఘ మీదకి వెళ్ళబోతున్న క్రిష్ని ఆపి తన చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు వంశీ. క్రిష్ ప్లీజ్, ఇక్కడ ఏ గొడవ చేయకురా, నా మాట విను అంటూ క్రిష్ని కూల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు వంశీ. ఫస్ట్ టైం ఒక అమ్మాయి చేతిలో దెబ్బతిన్నాను, దీనికి ఖచ్చితంగా రిప్లై ఇచ్చే తీరుతాను అన్నాడు కోపంగా. పిచ్చి పిచ్చి పనులు చేయ క్రిష్, తను కోపంలో ఉంది, తనని అర్థం చేసుకోవాల్సింది పోయి ఇలా రివెంజ్ అనడం కరెక్ట్ కాదు. వాళ్ళిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, ఇలాంటి టైంలో ఈ యాక్సిడెంట్ అవడం తనకి ఎంత భయంగా ఉంటుందో ఒకసారి ఆలోచించు, ఇందులో నీ తప్పు కూడా ఉంది క్రిష్ అన్నాడు వంశీ. సైలెంట్గా కళ్ళు మూసుకున్నాడు క్రిష్. మేఘా తనని కొట్టిందే పదే పదే గుర్తుకు వచ్చి కళ్ళు తెరిచి మేఘా రూమ్లోకి వెళ్ళాడు. ప్రశాంతంగా పడుకుని ఉన్న మేఘనాను చూస్తూ చూస్తూ ఉంటే ఎందుకో తనకి మనసుకు ప్రశాంతంగా అనిపించింది. వెళ్ళి మేఘా బెడ్కి పక్కనున్న చైర్లో కూర్చున్నాడు. మేఘాని చూస్తుంటే తప్పు చేశానన్న ఫీలింగ్ మనసులో ఎక్కడో అనిపిస్తుంది. నిద్రలో కూడా మేఘా చాలా అందంగా కనిపిస్తుంది. అలానే కూర్చుని నవ్వుతూ మేఘాని చూస్తూ ఉన్నాడు క్రిష్. సడన్గా హర్ష అంటూ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచింది మేఘ. ఎదురుగా కూర్చుని నవ్వుతూ తననే చూస్తున్న క్రిష్ కనిపించేసరికి మొహం పక్కకు తిప్పేసుకుంది మేఘ. హర్షాన్ని చూడాలని ఉందా అని అడిగాడు క్రిష్. హా అని తలూపింది మేఘ. వంశీని పిలిచి డాక్టర్ని రమ్మని చెప్పమన్నాడు క్రిష్.
వంశీ వెళ్ళి డాక్టర్ని తీసుకుని వచ్చాడు. డాక్టర్ని అడిగి మేఘాని వీల్ చైర్లో కూర్చోబెట్టి హర్ష రూమ్కి తీసుకుని వెళ్లారు క్రిష్, వంశీ కలిసి. బెడ్ మీద స్పృహ లేకుండా ఉన్న హర్ష కనపడగానే కన్నీళ్ళు ఆగలేదు మేఘాకి. ప్రేమగా హర్ష చేయి అందుకుని ముద్దు పెట్టుకుని ఏడుస్తూ ఉంది మేఘ. హర్ష లే, నాకు నువ్వు కావాలి, నన్ను వదిలేసి వెళ్ళిపోకు. నేను ఆ 3 వర్డ్స్ చెప్తే వినాలని ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నావుగా, ఇప్పుడు చెప్తున్నాను. I love you Harsha, I love you so much అంటూ ఏడుస్తూ హర్ష నుదుటి మీద ముద్దు పెట్టుకుంది మేఘ. మేఘ అలా ఏడుస్తూ ఉంటే మనసంతా బాధగా ఉంది క్రిష్కి. మేఘ కన్నీళ్లు హర్ష మొహం మీద పడి కళ్ళు తెరిచాడు హర్ష. ఎదురుగా మేఘ కనిపించగానే గట్టిగా హాక్ చేసుకుని నీకేం కాలేదుగా అని అడిగాడు హర్ష భయంగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.